కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దేశంలోని విద్యార్థులు అందరికీ ఆధార్ కార్డు తరహాలో అపార్ కార్డును గుర్తింపు కార్డుగా తీసుకురానుంది. ఇంతకు apaar card యొక్క ఉపయోగం ఏంటి? విద్యార్థులకు apaar card జారీ చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలు ఏంటి? విద్యార్థులకు ఇచ్చే అపార్ కార్డులోని వారి యొక్క విద్యాభ్యాసం పూర్తి వివరాలు నిక్షిప్తమై ఉంటాయా? అపార్ కార్డును విద్యార్థులకు గుర్తింపు కార్డుగా తీసుకురానుందా?
కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. విద్యార్థులకు అపార్ కార్డును ఓ గుర్తింపు కార్డుగా తీసుకురానుంది. అపార్ కార్డు అనేది వన్ నేషన్ one student అనే కాన్సెప్ట్ ఆధారంగా గుర్తింపు కార్డుగా ఉంటుంది. ఇందుకోసం కేంద్ర విద్యాశాఖ, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకున్నాయి. జాతీయ విద్యా విధానం ప్రకారం అపార్ కార్డు అనేది ఐడి కార్డు అవుతుంది. ఈ కార్డుకు ఆధార్ కార్డు తరహాలో ప్రత్యేక గుర్తింపు సంఖ్య కూడా ఉంటుంది. ఈ అపార్ కార్డు వివరణాత్మక పేరు Automated Permanent Academic Account Registry. ఈ అపార్ కార్డు 12 అంకెలతో ఉంటుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఆధార్ ఒక గుర్తింపు కార్డుగా మారిపోయింది. అలాగే విద్యార్థులకు కూడా ఓ గుర్తింపు కార్డును తీసుకువస్తోంది కేంద్ర ప్రభుత్వం. అదే అపార్ కార్డ్. ఇది ఇప్పుడు దేశంలోని విద్యార్థులు అందరికీ గుర్తింపుగా ఉంటుంది. దేశంలోని విద్యార్థులకు ఒకే సిలబస్ ఉండాలనే చర్చ జరుగుతోంది. ఇందులో ఒకే దేశం ఒకే గుర్తింపు కార్డు పథకంలో త్వరలో ప్రారంభం కానుంది. ఆధార్ కార్డుతో పాటు ఈ కార్డు విద్యార్థులకు ముఖ్యమైంది. ఈ card one entry one student అనే కాన్సెప్టుపై ఉంటుంది. భవిష్యత్తులో వివిధ పాఠశాలల్లో అడ్మిషన్ నుంచి ఉద్యోగాల భర్తీ వరకు విద్యార్థులకు ఈ కార్డు ఉపయోగపడుతుంది. 12 అంకెలతో కూడిన ఈ Automated Permanent Academic Account Registry కార్డులో ప్రతి విద్యార్థికి సంబంధించిన పూర్తి సమాచారం డిజిటల్ రూపంలో అపార్ కార్డులో సేవ్ చేయబడుతుంది. ఈ కార్డులో విద్యార్థి విద్యకు సంబంధించిన పూర్తి ప్రొఫైల్ ఉంటుంది. ప్రతి విద్యార్థికి సంబంధించిన పూర్తి సమాచారం డిజిటల్ రూపంలో అపార్ కార్డులో సేవ్ చేయడం జరుగుతుంది. విద్యార్థి అన్ని విద్యా, క్రీడలు, స్కాలర్షిప్ సమాచారం ఈ కార్డులో సేవ్ చేసి ఉంటాయి. విద్యార్థి ఎంతవరకు విద్యను పూర్తి చేశాడు, అతనికి ఎలాంటి అవార్డులు, సర్టిఫికెట్లు వచ్చాయి, ఇది వారి విద్యా నాణ్యత, క్రీడా నైపుణ్యాల గురించి సమాచారాన్ని కలిగి ఉంటుంది. విద్యార్థి పాఠశాల మారినప్పటికీ ఈ రికార్డు అలాగే ఉంటుంది. దీనికి సంబంధించి ప్రతి పాఠశాలలో పూర్తి రికార్డు ఉంటుంది.
apaar card నమోదు కోసం విద్యార్థులకు దరఖాస్తు ఫామ్ ఉంటుంది. దేశవ్యాప్తంగా విద్యార్థుల కోసం డిజిటల్ కార్డులు రూపొందిస్తారు. విద్యార్థులకు 12 అంకెల apaar card అందజేస్తారు. విద్యార్థి పూర్తి పేరు, చిరునామా, ఆధార్ కార్డు నమోదు చేస్తారు. ఈ అపార్ కార్డులో 12 అంకెల కార్డు నెంబర్, QR code ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది. అపార్ ఐడి కోసం సంబంధిత వెబ్సైట్లో పేరు నమోదు చేయడం జరుగుతుంది. ఈ ఐడి కోసం ఆధార్ కార్డు నమోదు, విద్యార్థి తల్లిదండ్రుల మొబైల్ నంబర్ అవసరం ఉంటుంది. విద్యార్థి పేరు, తరగతి, బ్యాచ్, పాఠశాల, రాష్ట్రం సహా కీలక సమాచారం నమోదు చేయడం జరుగుతుంది. ఇవన్నీ పాఠశాలలో లేదా సంబంధిత ఏజెన్సీల్లో నమోదు అవుతాయి. దీని కారణంగా పాఠశాల యాజమాన్యంపై తీవ్ర ఒత్తిడి పడే అవకాశం ఉంది. కానీ ఒక్కసారి పూర్తి సమాచారంతో అపార్ కార్డులో వివరాలు నమోదైతే ఎప్పటికైనా వారికి సంబంధించిన సమాచారం అపార్ కార్డులో ఉంటుంది. అందుకే దేశంలోని విద్యార్థులందరికీ ఆధార్ తరహాలో ప్రత్యేక గుర్తింపు కార్డు ఇచ్చేందుకే కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులకు automated permanent academic account registry పేరుతో వన్ నేషన్ వన్ ఐడి కార్డును అందుబాటులోకి తీసుకురానున్నారు. విద్యార్థులకు ఈ గుర్తింపు కార్డులు ఇచ్చే ప్రక్రియ ప్రారంభించాలని ఇప్పటికే అన్ని రాష్ట్రాలు, యూటీలను కేంద్ర విద్యాశాఖ తాజాగా ఆదేశించింది. అపార్ ఐడి కార్డును దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకు అందజేయనున్నారు. ఈ అపార్ నెంబర్ని విద్యార్థి జీవితకాల ఐడిగా పరిగణిస్తారు. దీంట్లో విద్యార్థి అకాడమిక్ జర్నీ, విద్యా ప్రమాణం, విజయాలు నిక్షిప్తమై ఉంటాయి. అవసరమైన సమయంలో ట్రాక్ చేయవచ్చని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. ఇందులో విద్యార్థుల సమాచారం రహస్యంగా ఉంటుందని, ప్రభుత్వ ఏజెన్సీలతో మాత్రమే పంచుకోవడం జరుగుతుందని ప్రభుత్వం పేర్కొన్నట్లు తెలిసింది. ఈ అపార్ కార్డుతో దేశంలో కేజీ నుంచి పీజీ వరకు చదివే విద్యార్థుల సమగ్ర వివరాలు ఒకే గొడుగు కిందకు రానున్నాయి. విద్యార్థి ఎల్కేజీలో చేరినప్పటి నుంచి విద్యాభ్యాసం పూర్తయ్యే వరకు వీటికి సంబంధించిన పూర్తి వివరాలను ఎప్పటికప్పుడు గుర్తించేందుకు వీలుగా ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఈ కొత్త కార్డును ఆధార్ సంఖ్యతో పాటు అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్ అనే ఎడ్యూ లాకర్కు అనుసంధానించనుంది. పాఠశాల విద్యలోని పిల్లలకు ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇచ్చే విధానాన్ని ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చైల్డ్ ఇన్ఫో పేరిట ఒక్కో విద్యార్థికి ఒక్కో విధానాన్ని గత కొన్నేళ్లుగా అమలు చేస్తున్నారు. ఇప్పుడు కేంద్ర విద్యాశాఖ మరొకటి ఇవ్వబోతోంది. ఆ విధానం అమల్లోకి వచ్చే పక్షంలో కేంద్రమిచ్చే నంబరు ఒకటే సరిపోతుంది. దేశవ్యాప్తంగా 1 నుంచి 12వ తరగతి వరకు 26 కోట్ల మంది విద్యార్థులున్నందున 17 అంకెల సంఖ్యను ఇచ్చే అవకాశం ఉంది.
కేంద్ర విద్యాశాఖ పరిధిలోని నేషనల్ ఎడ్యుకేషనల్ టెక్నాలజీ ఫోరంకు అపార్ బాధ్యతను అప్పగించింది. దీనికి చైర్మన్గా ఏఐసిటిఈ మాజీ చైర్మన్ ఆచార్య సహస్రబుద్ధే వ్యవహరిస్తున్నారు. ఆధార్తో అనుసంధానం చేసిన ప్రత్యేక సంఖ్యను నమోదు చేస్తే చాలు, విద్యార్థి కుటుంబం వివరాలు, మార్కుల సర్టిఫికెట్లు, నైపుణ్యాలు పొందిన స్కాలర్షిప్స్ తదితర వివరాలన్నీ తెలుసుకునే వీలు ఉంటుంది. వివిధ కోర్సుల్లో ప్రవేశాలు పొందే సమయంలోనూ ధృవీకరణ పత్రాలను భౌతికంగా కూడా డిజిటల్గా పరిశీలించి సీటు ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రవేశ పరీక్షల దరఖాస్తుల్లోనూ ఈ సంఖ్యను నమోదు చేస్తే సరిపోతుంది. ఈ అపార్ట్ కార్డ్ నెంబర్ ద్వారా అన్ని వివరాలు నమోదు చేసినట్లే పరిగణిస్తామని ఏఐసిటిఈ వర్గాలు చెబుతున్నాయి. అపార్ కార్డుతో విద్యార్థులకు సంబంధించి అన్ని విషయాలు సులువుగా తెలుసుకోవడం సాధ్యమవుతుంది.
విద్యార్థులకు apaar card అనేది వన్ నేషన్ one student అనే కాన్సెప్ట్ ఆధారంగా గుర్తింపు కార్డుగా ఉంటుంది. జాతీయ విద్యా విధానం ప్రకారం apaar card అనేది ఐడి కార్డు అవుతుంది. దీని ద్వారా విద్యార్థులకు సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవడం సులభం కానుంది.